Post office లో rd స్కీమ్ పథకాలు అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. ఇది భవిష్యత్తులో ఖర్చుల కోసం, పిల్లల చదువుల కోసం లేదా అత్యవసర నిధి కోసం దాచుకోవాలనుకుంటున్నారా? అయితే మీరు ఇందులో పెట్టుబడి పెట్టాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. మరి ఇలాంటి లేటెస్ట్ పథకాల గురించి కానీ, లేటెస్ట్ నోటిఫికేషన్స్ గురించి కానీ మీరు కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. rd స్కీమ్ అంటే రిక్యూరింగ్ డిపాజిట్ అండి. మీకు ఇది సరైన ఎంపిక. భవిష్యత్తులో ఖర్చుల కోసం, పిల్లల చదువుల కోసం లేదా అత్యవసరాల కోసం దాచుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ పోస్ట్ ఆఫీస్లో ఆర్డీలో మీరు పెట్టుబడి పెట్టుకోవచ్చు. అసలు ఈ rd స్కీమ్ అంటే ఏంటి? rd స్కీమ్ అంటే ప్రతి నెల ఒక నిర్దిష్ట మొత్తాన్ని జమ చేస్తూ పొదుపు చేసే స్కీమ్ ఇది. ఇది చిన్న మొత్తంలో సురక్షితంగా ఆదాయం పెంచుకునేందుకు ఉత్తమమైన ఎంపిక. కేంద్ర ప్రభుత్వం అందించే పోస్ట్ ఆఫీస్లో rd స్కీమ్ సురక్షితమైనది, గ్యారంటీ అయిన రిటర్న్స్ అందిస్తుంది. rd స్కీమ్ అయిన ముఖ్య వివరాల గురించి మనం తెలుసుకుందాం. దీని నివేశ కాలం వచ్చేసి 5 సంవత్సరాలు. ప్రస్తుతం వడ్డీ రేట్ వచ్చేసి 6.7% ప్రభుత్వం నిర్ణయించిన రేట్ అండి ఇది. నెలకు కనీసం పెట్టుబడి 100 రూపాయలు మాత్రమే. గరిష్ట పెట్టుబడి మీ ఆర్థిక స్థితిని బట్టి అయితే ఏ వేలనైనా పెట్టుకోవచ్చు. పెట్టుబడి నెలకు త్రైమాసికంగా డబ్బు జమ చేసుకోవచ్చు. మొత్తం డబ్బులు మరియు వడ్డీ కలిపి 5 ఏళ్ల తర్వాత లభిస్తాయి. ఈ పథకంలో ఎంత పెట్టుబడి పెడితే ఎంత వస్తుందో దాని గురించి ఎగ్జాంపుల్ చెప్తాను. నెలకు ఒకసారి 1000 రూపాయలు పెడితే 5 ఏళ్ల తర్వాత లభించే మొత్తం 70,000. అలాగే నెలకు ఒక 5,000 మనము పెట్టుబడి పెడితే 3,50,000. అలాగే నెలకు 10,000 పెట్టుబడి పెడితే 5 సంవత్సరాలకి 7 లక్షలు వస్తుంది. ఈ ఖాతా ఎలా ఓపెన్ చేయాలంటే మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి rd ఫామ్ తీసుకోవాలి. ఆధార్, పాన్ కార్డ్, చిరునామా ప్రూఫ్గా పెట్టాలి. మొదటి నెల డిపాజిట్ చేయాలి. ఖాతా ఓపెన్ అయిన తర్వాత ఆన్లైన్ లేదా పోస్ట్ ఆఫీస్లో డబ్బులు జమ చేసుకోవచ్చు. 5 ఏళ్లలో మీ పెట్టుబడి రెట్టింపు అవుతుంది. ఏదేమైనా ఆదాయంతో పాటు మీకైతే భవిష్యత్తు ఉంటుంది. మనకి దీని ద్వారా ఏం లభిస్తుందంటే 5 ఏళ్లలో మీ పెట్టుబడి రెట్టింపు అవుతుంది. సురక్షితమైన ఆదాయంతో పాటు భవిష్యత్తులో ఆర్థిక స్థిరత్వం కూడా ఉంటుంది. పొదుపు చేయడం అలవాటు చేసుకోవాలంటే post office rd స్కీమ్ని మీకోసమే బెస్ట్గా పెట్టారు. ఇప్పుడే దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ గ్యారంటీ ఉన్న పొదుపు పథకాన్ని మీ పేరు మీద ఓపెన్ చేసుకోండి. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి స్థానిక సంక్షేమ అధికారులను సంప్రదించండి. మీకు కనుక నా వీడియోలు యూస్ఫుల్గా ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.